అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
కానీ అర్జునుడెక్కడా ఆయుధం లేని అభాగ్యుల ప్రాణాలు తీయలేదే. అర్జునుడెక్కడా ఆడవారి మీద ఆకృత్యాలను సాగనివ్వలేదే. అర్జునుడెక్కడా ప్రజల ధన మాన ప్రాణాలను హరించలేదే. అసలు మహాభారతంలో అర్జునుడెక్కడా ప్రజాసంపద దోచుకోలేదే. మరి నువ్వు ఏ కథలో అర్జునుడివి? పాలనా లోపాలను అడిగిన వాళ్లను మట్టుబెట్టిన నువ్వు, నీ పాలనలో ప్రాణాలు పోగొట్టుకున్న అభాగ్యుల కుటుంబాలకు చిరునవ్వుతో నష్టపరిహారం అందజేసిన నువ్వు, బండబూతులతో ప్రజాప్రతినిధి అని చెప్పడానికే సిగ్గుపడే మందను తయారు చేసుకున్న నువ్వు, రాజకీయ ప్రత్యర్థుల మీద దాడుల్ని ప్రోత్సహించే నువ్వు, వందల కోట్లతో అన్ని ప్రధాన నగరాల్లో ప్యాలెస్లు కట్టిన నువ్వు, ప్రజల్ని నీ మద్యం మత్తులో ముంచిన నువ్వు, నీ బులుగు మీడియాతో ఫేక్ వార్తలతో ఒక్క అవకాశమని అడుక్కొని రాష్ట్రాన్ని 15 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లి పన్నులతో ప్రజల నడ్డి విరిచి ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులతో రాష్ట్రాన్ని చిప్ప పట్టించిన నువ్వు ఎన్ని పేర్లు చెప్పుకున్నా నీకంటూ మిగిలిన నీదైన పేరు మాత్రం గుర్తుందిగా?
సైకో పోవాలి.